మీనరాశివారు 2024లో కష్టాల కడలి నుండి బయటపడతారు. 12 ఏళ్ల తర్వాత వీరి జీవితంలో ఇంతటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, 2024 సంవత్సరం మీనరాశి వారికి ఏ విధమైన ఫలితాలను ఇవ్వబోతోంది, ఏ విషయాల్లో కలిసి రాబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శనిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారికి 2024 సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోందండి. వీరు కోరుకున్న జీవితాన్ని ఈ సమయంలో పొందబోతున్నారు. కీలక వ్యవహారాల్లో మాత్రం ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. ఒక్క శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని కూడా నింపుతుంది. ఒక ముఖ్య వ్యవహారంలో ఆర్థిక సహాయం కూడా అందుతుందండి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం శుభప్రదం. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. శారీరక శ్రమ పెరుగుతుంది. మీలోని మంచితనమే మీ ఎదుగుదలకు మూలమవుతుంది. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే మంచి ఫలితాలు సొంతమవుతాయి. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ఇష్ట దైవారాధన మీకు అన్నింటా కూడా విజయాలను అందిస్తుంది. మీనరాశి వారికి ఈ సమయంలో అంటే 2024 సంవత్సరం చాలా లాభకరమైనటువంటి సంవత్సరం అనే చెప్పాలండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ విధమైనటువంటి పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, గ్రహాల అనుకూలత అనేది మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో వీరి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ సంవత్సరం మీనరాశి వారికి మధ్యస్థం నుండి మంచి ఫలితాలు అయితే అధికంగానే ఉన్నాయండి. ఈ రాశి వారి సమయంలో అనుకోని మంచి పరిస్థితులను కూడా చూడబోతున్నారు. అంతేకాకుండా మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి కూడా మనం తెలుసుకుందాం.
జ్యోతిష్యం ప్రకారం చూసుకున్నట్లయితే మీనరాశికి గురుడు అధిపతిగా ఉంటాడు. ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కొత్త ఏడాదిలో శని సంచారంలో ఎటువంటి మార్పు కూడా లేనందున మిశ్రమ ఫలితాలు ఏర్పడనున్నాయి. సూర్యగ్రహ ప్రభావంతో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయాన్ని సాధించే అవకాశాలు కూడా లేకపోలేదు. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. కేతువు గురువు ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో ప్రశాంతంగా ఉంటుంది. రాహు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలు కూడా మీరు పొందుతారండి. శుక్రుడి ప్రభావంతో శుభదినాలు కూడా రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో మీనరాశి వారికి గ్రహాల ప్రభావం ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అనే పూర్తి వివరాలను కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో మీనరాశి వారిని అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ యొక్క వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులను కూడా మీరు చేస్తారు. కొత్త ఏడాదిలో పెండింగ్ పనులకు, ప్రాజెక్టులకు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగం పైన ఆసక్తి కూడా పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం మీకు అన్ని విధాలుగా కూడా లభిస్తుందండి. ఈ కొత్త ఏడాదిలో మీన రాశి వారికి శనిదేవుడు 12వ స్థానంలో సంచరించనున్నాడు. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలు కూడా పొందవచ్చు. ఈ రాశి వారికి విదేశాల్లో వ్యాపారం చేయాలి అని అనుకునే వారికి ఈ సమయంలో చాలా సానుకూల ఫలితాలు అయితే ఉంటాయండి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా డబ్బులు అప్పు ఇవ్వడం మానుకోవాల్సిన పరిస్థితి అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం వలన కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, మానసిక విజయము కూడా లభిస్తుంది. ఈ రాశివారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కొన్ని సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అని అర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరుస్తుంది. ఈ రాశివారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా దాచుకునే ఆలోచన అయితే వీరికి ఉండదు. ఈ రాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారు బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రం అసలు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారి చేతులు పాదాలు పుష్టిగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలకు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరికి తెలియదు. ఈ రాశివారు చాలా భయపడుతూ ఉంటారు. మీన రాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం.
ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా చేయకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అయితే అసలు ఉండదండి. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా ఉంటుందో అంతే త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వము ఉండదు. పైపైన చూసే నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ రాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి యొక్క జీవితాన్ని సమూలంగా మార్చుతుంది. చాలా వీరు తమ జీవిత భాగస్వామి, పిల్లల పట్ల వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా, మానసికంగా కూడా వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మానసికులై ఉంటారు. వీరికి కోపం త్వరగా రాదు. ఒకవేళ వస్తే కోపం అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. ఈ రాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా మీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. వీరు మొదటి నుండి కూడా కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులేయాలి. దీని కారణంగా ఆర్థికంగా కూడా బాగా లాభాలు కురిపిస్తాయి. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసినట్లయితే వారు మీనరాశికి చెందినవారు అని ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై నిష్ఠతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కల్లాకపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది. ఉన్నత శిఖరాలకు అధిరోధిస్తుంది. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.